Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభార్తనైతే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరికాసేపట్లో డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ కాబోతుంది దాదాపు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పంటల బీమా పథకం ద్వారా అంటే input subsidy పథకానికి సంబంధించి మనకు ఎకరానికి పదివేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేయడం జరిగింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతులందరికీ కూడా డబ్బులు జమ చేసినా కూడా చాలామందికి జమ కాకపోవడంతో అటువంటి రైతులందరి కోసం కూడా మరొకసారి పన్నెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది. ఇక పన్నెండు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అయితే మరొకసారి రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయి. ఇంకా చాలామందికి జమ కాలేదండి. ఎందుకు జమ కాలేదంటే చాలామంది ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే వారికి డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఈ నేపథ్యంలో వారందరికీ కూడా మరొకసారి డబ్బులు జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ఇక మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈరోజు మధ్యాహ్నం నుంచి కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఇక రేపు ఆదివారం డబ్బులు అయితే జమ కావు. తిరిగి మళ్ళీ కూడా సోమవారం నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఇరవై ఐదు వేల రూపాయలనైతే జమ చేస్తుంది. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇదే అప్డేటు.